వ్యతిరేక ఓటు చీల్చుకోవడానికి పనికొస్తుంది, అంతే కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీల్చుకోవడానికి పనికొస్తుంది, అంతకుమించి ఏం పనికొస్తుంది?
హ్మ్. హ్మ్.
దాంతో అధికారంలోకి అయితే రాదు, కనీసం ఒక్క సీటు కూడా గెలవదు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే గ్రౌండ్ నెట్వర్క్ పోయింది.
హ్మ్.
ఇప్పుడు కర్ణాటకలో బీజేపీ ప్రభుత్వ వ్యతిరేకత గెలిపించింది, కాంగ్రెస్ సానుకూల ఓట్ బ్యాంక్ దేశంలో ఎక్కడ ఉండట్లా.
హ్మ్. హ్మ్.
ఇంకోటి పోటీ ఉన్న చోట కాంగ్రెస్ వల్ల కావట్లా.
హ్మ్.
ఇప్పుడు తెలంగాణలో ఒకటే ప్రాంతీయ పార్టీ, బీజేపీ కాంగ్రెస్ జాతీయ పార్టీలు కాబట్టి సక్సెస్ అయింది.
హ్మ్. హ్మ్.
ఆంధ్రాలో రెండు ప్రాంతీయ పార్టీలు, మూడు ప్రాంతీయ పార్టీలు,
హ్మ్. హ్మ్.
ఇంకో పక్కన జాతీయ పార్టీ బీజేపీ ఉంది.
హ్మ్.
ఉండగా కాంగ్రెస్ పార్టీని ఏ కోణంలో నుంచి ఓటేయాలి ప్రాక్టికల్గా?
ఒక ఆల్టర్నేటివ్ కావాలని అనుకున్నప్పుడు, ఇప్పటికే ఆంధ్రప్రదేశ్లో వచ్చిన ఆల్టర్నేటివ్ పార్టీలు ఎవరో ఒకరితో కలిసిపోతున్నప్పుడు మళ్ళీ కాంగ్రెస్ ఎందుకు ఆల్టర్నేటివ్ కాకూడదు ఏపీకి?
అది ఆ గ్రౌండ్ వర్క్ చేసి ఉండాలి వాళ్ళు.
హ్మ్.
ఇప్పుడు నియోజకవర్గానికి ఓ మనిషిని పెట్టుకునే పరిస్థితి ఎక్కడ ఉంది వాళ్ళకి ఇప్పుడు?
హ్మ్.
కనీసం పోటీ చేద్దామని నాకు తెలిసి 175 మంది మనుషులు కూడా దొరికే పరిస్థితి లేదు.
హ్మ్.
ఎదురు తలకు 5 లక్షలు ఇస్తే ఏమన్నా చేస్తారేమో.
హ్మ్. అదే.
అది 2014లోనే జరిగింది. 2014లో ఎవడు పోటీ చేశాడు?
హ్మ్. అంటే మిగిలిన పార్టీల్లో ఉన్న అసంతృప్తులు కానీ, ఇప్పుడు వైసీపీ నుంచి కొంతమంది అసంతృప్తులు బయటకు వస్తారు అనే ప్రచారం ఉంటారు, పార్టీలు లేకుండా ఉండరు. అటువంటి వాళ్ళకి కాంగ్రెస్ ఒక షెల్టర్ అవుతుందేమో అని.
వాళ్ళందరూ అయితే భారతీయ జనతా పార్టీకి పోవచ్చు, కాంగ్రెస్కి పోతారని నేను అనుకోను. ఎందుకంటే సెంటర్లో అధికారంలోకి వచ్చే పరిస్థితి దరిదాపుల్లో లేదు.
హ్మ్.
అదేదన్నా ఉందంటే కొంచెం ఇంపాక్ట్ ఉంటుంది.
అంటే చాలా మంది మూలాలు కాంగ్రెస్ లో ఉంటాయి వెతికితే, వైసీపీలో ఉన్న వాళ్ళు కానీ ఇప్పుడు చాలా మంది అటు నుంచి వచ్చిన వాళ్ళే కాబట్టి మళ్ళీ తిరిగి.